కొత్తగూడెం పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎస్కేటీ గ్రూప్స్ వారి సాయి విభా సిల్వర్ జ్యువెలరీ షోరూం నూతనంగా ప్రారంభించామని తెలియజేస్తున్నాం. మగువల మనసు దోచే ఆభరణాల వేడుక, కొత్తగూడెం మహిళలకు సరికొత్త కానుక. పెరుగుతున్న బంగారం ధరలకు మన మగువల కోసం సరికొత్తగా silver jewellery, perfect design, perfect finishing, perfect price. మీరు కోరుకున్న వస్తువుపై ఎక్స్చేంజ్ లో 55% బైబ్యాక్ చేయబడును. విచ్చేయండి Sai Vibha jewellery, CMR shopping mall ప్రక్కన, Vidyanagar, Kothagudem. Cell number 8099999944.
Bhadradri Kothagudem జిల్లా నారాయణ పాఠశాలలో ఆకట్టుకున్న మాస్టర్ చెఫ్ కార్యక్రమం. పాల్వంచ స్థానిక నెహ్రూ నగర్లోని నారాయణ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో మాస్టర్ చెఫ్ కార్యక్రమం నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు పూరేటి నరసింహారావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా District Coordinator of Hospital Services Doctor Ravibabu Naik, Khammam zone AGM Sanga Venugopal, ఈ చాంప్స్ కోఆర్డినేటర్ వినోదలక్ష్మిలు హాజరయ్యారు. మాస్టర్ చెఫ్ కార్యక్రమంలో భాగంగా తల్లిదండ్రులు స్వయంగా వారు చేసిన వంటలతో స్టాల్స్ ఏర్పాటు చేసి విచ్చేసిన అతిథులకు రుచి చూపిస్తూ వాటిలో ఉండే పోషక విలువలను వివరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ పిల్లలకు మన ఆహారపు అలవాట్లు, వాటి వల్ల కలిగే ప్రయోజనాలపై అవగాహన కలిగించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, AO Srinivas, champs vice principal Ruchita, ఉపాధ్యాయులు జాహ్నవి, స్వప్న, ఉషారాణి, శ్రీలత, మధుమిత, కళ్యాణి, జరీనా, కిరణ్మయి తదితరులు పాల్గొన్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నారాయణ పాఠశాలలో ఆకట్టుకున్న మాస్టర్ చెఫ్ కార్యక్రమం. పాల్వంచ స్థానిక నెహ్రూ నగర్లోని నారాయణ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో మాస్టర్ చెఫ్ కార్యక్రమం నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు పూరేటి నరసింహారావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా District Coordinator of Hospital Services Doctor Ravibabu Naik, Khammam zone AGM Sanga Venugopal, ఈ చాంప్స్ కోఆర్డినేటర్ వినోదలక్ష్మిలు హాజరయ్యారు. మాస్టర్ చెఫ్ కార్యక్రమంలో భాగంగా తల్లిదండ్రులు స్వయంగా వారు చేసిన వంటలతో స్టాల్స్ ఏర్పాటు చేసి విచ్చేసిన అతిథులకు రుచి చూపిస్తూ వాటిలో ఉండే పోషక విలువలను వివరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ పిల్లలకు మన ఆహారపు అలవాట్లు, వాటి వల్ల కలిగే ప్రయోజనాలపై అవగాహన కలిగించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, AO Srinivas, champs vice principal Ruchita, ఉపాధ్యాయులు జాహ్నవి, స్వప్న, ఉషారాణి, శ్రీలత, మధుమిత, కళ్యాణి, జరీనా, కిరణ్మయి తదితరులు పాల్గొన్నారు.
ర్యాంక్స్ ఎలాగా 1 1 2 2 ఎలా వస్తాయి, ఇక్కడ కూడా అందరికీ 1 1 2 ఉన్నాయి. అసలు ఇంకా 2 తర్వాత ఎవరు లేరు.
మాస్టర్ చెఫ్ కాంపిటీషన్లో భాగంగా నన్ను ఇన్వైట్ చేసిన నారాయణ విద్యా సంస్థలకి, వారి యాజమాన్యానికి, నరసింహారావు గారికి మీకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. చాలా లేట్ అవుతుంది, ఎండ కొడుతుంది, చాలా ఓపికగా కూర్చున్నారు. అండ్ నేను ఒక అబ్జర్వ్ చేసింది ఏంటంటే, చాలామంది పిల్లలకు కూడా జనరల్గా పిల్లలకి తెలిసి తెలియక కొన్ని కొన్ని వైట్ మచ్చలు కానీ, కొంచెం హెయిర్ సరిగ్గా లేకపోవడం కానీ, కొన్ని న్యూట్రిషన్ ఇష్యూస్ వస్తుంటాయి. నేను మీ టేస్ట్తో పాటు పిల్లల్ని కూడా అబ్జర్వ్ చేసినాను. అందరూ చాలా హెల్తీగా, చబ్బి చబ్బిగా, మంచిగా, మరియు ఒబేసిటీగా కాకుండా కూడా చాలా హెల్తీగా అనిపించారు అందరూ కూడా. ఎవరిలో కూడా న్యూట్రిషన్ ఇష్యూస్ ఏం లేవు. దాన్ని బట్టి అర్థమైపోయింది నాకు ఇక. So then I have decided that ఎవరో ఒకరు ఫస్ట్ కాదు, అందరూ కూడా ఫస్ట్ అయినట్టుగా. సో ఫస్ట్ మనం చేసే ప్రోగ్రామే దానికోసం, మన పిల్లల్ని ఆరోగ్యంగా ఉంచడం కోసం. అది క్లియర్ కట్గా పిల్లల్ని చూస్తున్న అర్థమైపోతున్నప్పుడు కాంపిటీషన్ ఏముంది చెప్పండి. సో మా కడుపు నింపుకోవడం తప్ప. సో మీ అందరికీ వన్స్ అగైన్ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క పేరెంట్కి అందరికీ హార్టీ కంగ్రాచులేషన్స్. అండ్ మమ్మల్ని పిలిచినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. పాల్వంచ హాస్పిటల్ పరంగా ఏమైనా ఇష్యూస్ ఉంటే మా దృష్టికి తీసుకురండి. మీకు ఏమైనా ఎటువంటి సర్జరీస్ కూడా, ఎందుకంటే గవర్నమెంట్ కూడా గట్టి ఫోకస్ పెట్టింది, అన్ని రకాలుగా సర్వీసెస్ కూడా మేము ఫ్రీగా చేస్తున్నాము. ఒకప్పుడు పాల్వంచ మీకు దగ్గర ఉంది కాబట్టి చెప్తున్నాను, ఒకప్పుడు పాల్వంచ హాస్పిటల్కి ఇప్పుడు చాలా తేడా ఉంది. చాలా మంది డాక్టర్స్ వచ్చారు, సిస్టర్స్ వచ్చారు, స్ట్రెంగ్త్ పెరిగింది. త్వరలోనే ఒక డయాలసిస్ సెంటర్ కూడా ఏర్పాటు చేయబోతున్నాం. మీరందరూ కొత్తగూడెం దాకా పోవాల్సిన అవసరం లేకుండా ఇక్కడే ప్లాన్ చేస్తున్నాం. బ్లడ్ స్టోరేజ్ సెంటర్ కూడా తీసుకొచ్చినాము. ఒకప్పుడు అందరూ ప్రతిసారి కొత్తగూడెం పోవాల్సిన పరిస్థితి ఉండే, ఇప్పుడు అట్లాంటిది ఏం లేదు. మీరు పాల్వంచకి వెళ్ళండి, పాల్వంచ లేకపోతే నా నంబర్ చెప్తాను, నా నంబర్ సార్ దగ్గర ఉంది, నా నంబర్ తీసుకుని నాకు మెసేజ్ పెట్టండి, మేము వెంటనే రెస్పాండ్ అవుతాం, మీకు సర్వ్ చేస్తాం. So once again thank you so much sir. మీ అందరికీ పేరు పేరున హార్దిక అభినందనలు నా తరఫున. అండ్ మంచి ఫుడ్ పెట్టారు. నేను మామూలుగా బేసికలీ నేను ఫుడ్ లవర్ని, పెద్ద ఫుడ్ని, కాకపోతే వెయిట్ లాస్ అవ్వాలని చూస్తున్నాను. నా బ్యాడ్ లక్ కొద్ది ఇవాళ పిలిచారు మీరు. లాస్ట్ ఇయర్ డిసెంబర్లో పిలిచుంటే మాత్రం నేను చాలా కుమ్మేసేవాడిని మొత్తం. నేను చాలా టెంప్టింగ్ ఉన్నా కూడా తినలేకపోతున్నాను. I'm really sorry. And ప్రతి ఒక్కరు చాలా బాగా డెలిషియస్గా చేశారు, చాలా హైజీనిక్గా చేశారు. అండ్ కొందరైతే డెకరేషన్ ఇరగదీశారు అసలు కంప్లీట్గా. డెకరేషన్ అయితే చాలా బాగున్నాయి. అండ్ స్వీట్ కూడా చాలా ఎంత లిమిటెడ్ పెట్టాలో అంతే పెట్టారు. ఓవర్ కుక్ కానీ అండర్ కుక్ కానీ ఏం కాలేదు, చాలా బాగున్నాయి. అండ్ కొన్ని కొన్ని ఈ వీటితో ఇలా కూడా చేసుకోవచ్చా అని చెప్పేసి నాకు కూడా ఇన్నోవేటివ్ థాట్స్ వచ్చినాయి. అందుకే మా అసిస్టెంట్ చెప్పి మొత్తం వీడియో తీయమని చెప్పాను. టైం ఉంటే నేను కూడా ప్రాక్టీస్ చేస్తాను ఇంట్లోకి వెళ్ళి. So thank you so much మీ అందరికీ పేరు పేరున మరొకసారి నారాయణ విద్యా సంస్థలకి. ఎందుకంటే పిల్లల్లో చదువుతో పాటు వ్యక్తిత్వ వికాసం కానీ లేకపోతే ఇట్లాంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ చాలా ఇంపార్టెంట్. అందులోనూ గివ్ ఫర్ గివ్ అనేది చాలా గొప్పది. ఎందుకంటే క్షమించగలిగిన వాడే భవిష్యత్తులో ఎంత దూరమైనా పోతాడు పైకి. ఎందుకంటే ఆ ఒక్క పదంలోనే ఎలా ఉంటుందంటే కోపం పోతుంది, హేటెడ్నెస్ పోతుంది, గొప్ప గుణాలు అలవాటైతాయి, స్టెప్ స్టెప్ ముందుకు వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఒకవేళ గొడవ పెట్టుకోవాలనే ఆలోచన ఉండి వాడి మీద కోపం ఉంటే పెంచుకుంటే అక్కడే అయిపోతాడు, వాడితో ఫైటింగ్తోనే సరిపోతుంది టైం అంతా. సో ఇవన్నీ వదిలేస్తే మన పని మనం వెళ్ళిపోతాం, మన స్టెప్స్ మనం ఎక్కేస్తాం, మనం కెరీర్లో టాప్ ఉంటాం. సో అది చాలా గొప్ప కాన్సెప్ట్ అండి. So I really congratulate for that.
Bhadradri Kothagudem జిల్లా నారాయణ పాఠశాలలో ఆకట్టుకున్న మాస్టర్ చెఫ్ కార్యక్రమం. పాల్వంచ స్థానిక నెహ్రూ నగర్లోని నారాయణ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో మాస్టర్ చెఫ్ కార్యక్రమం నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు పూరేటి నరసింహారావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా District Coordinator of Hospital Services Doctor Ravibabu Naik, Khammam zone AGM Sanga Venugopal, ఈ చాంప్స్ కోఆర్డినేటర్ వినోదలక్ష్మిలు హాజరయ్యారు. మాస్టర్ చెఫ్ కార్యక్రమంలో భాగంగా తల్లిదండ్రులు స్వయంగా వారు చేసిన వంటలతో స్టాల్స్ ఏర్పాటు చేసి విచ్చేసిన అతిథులకు రుచి చూపిస్తూ వాటిలో ఉండే పోషక విలువలను వివరించారు.
ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ పిల్లలకు మన ఆహారపు అలవాట్లు, వాటి వల్ల కలిగే ప్రయోజనాలపై అవగాహన కలిగించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, AO Srinivas, champs vice principal Ruchita, ఉపాధ్యాయులు జాహ్నవి, స్వప్న, ఉషారాణి, శ్రీలత, మధుమిత, కళ్యాణి, జరీనా, కిరణ్మయి తదితరులు పాల్గొన్నారు.
Sir, good morning to all. ఈరోజు మాస్టర్ చెఫ్ ప్రోగ్రామ్కి విచ్చేసిన పేరెంట్స్, అలాగే డాక్టర్ రవి గారికి, మా స్టాఫ్, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. మనకు నారాయణ విద్యా సంస్థలో ఎకనమిక్తో పాటు ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ ఎలా తీసుకుంటారన్న దానిపైన ప్రతి వారం న్యూట్రిడిల్ అనే ప్రోగ్రాం వచ్చేసి మనం కండక్ట్ చేస్తుంటాము. దానిలో భాగంగానే ఇయర్ ఎండింగ్కి వచ్చేలోపు, అంటే ఇయర్ మొత్తం ఎలా చేశారన్నది పేరెంట్స్ చెప్తూ ఉంటారు. దాన్ని మనము ఇక్కడికి తీసుకొచ్చాక పేరెంట్స్ అందరినీ పిలిచి వాళ్ళతోని ఒక్కొక్క ఐటమ్ ఎలా ఉంది, ఏంటి అనేది, ఎందుకు అంటే న్యూట్రిషన్ పిల్లలకి హెల్త్ పరంగా వచ్చేసి ఏ విటమిన్స్ ఉంటాయి, ఏ ఫుడ్లో ఏ ఐటమ్స్ ఉంటాయి అన్నది తెలియాలి. కాబట్టి మనం దీనిలో భాగంగా ఈ ప్రోగ్రామ్ ఈరోజు కండక్ట్ చేశాము. దీనికి దాదాపుగా ఒక 50 మెంబర్స్ పేరెంట్స్ వచ్చారు. దీంట్లో ఫుడ్స్ ఎవరిది బాగుంది, బాగాలేదు అన్నది చెప్పడానికి ఏం లేదు. ఎందుకంటే వెరైటీ ఐటమ్స్తో వచ్చేసి తీసుకొని వచ్చారు. దాంట్లో ఎవరిది కూడా మనం బాగుంది, బాగాలేదంటే చెప్పడం లేకుండా అంతకంటే మించి చాలా బాగున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క పేరెంట్ వాళ్ళ పిల్లల యొక్క హెల్త్కి సంబంధించి న్యూట్రిషన్ విషయంలో వచ్చేసి ఒక డాక్టర్తో ఈక్వల్గా వచ్చేసి మదర్ ఫస్ట్ చూసుకుంటారు. కాబట్టి వాళ్ళ పిల్లల ఎదుగుదలకు ఏదైతే అవసరం ఉంటుందో దాన్ని మనము మన నారాయణ విద్యా సంస్థల ద్వారా వచ్చేసి ఏంటంటే పేరెంట్స్కి అలాగే పిల్లలకి వచ్చేసి మనము ఎవ్రీ వీక్ అనేది నేర్పిస్తూ ఉంటాము. Thank you sir.
First of all, myself Vinoda Lakshmi, HMC Central Coordinator of TS New Branches, especially new branches. Today, here at our Palvancha branch of Narayana Group of Schools, we have conducted Master Chef competition. Every month, we are conducting NutriDeal. In the part of NutriDeal, we are giving awareness of seasonal fruits and vegetables. Especially nowadays, the students are avoiding eating these type of fruits and vegetables. They are showing interest to eat junk food. To avoid that, our Narayana have implemented this NutriDeal competition. At last, today we have conducted this Master Chef, and we asked the parents to participate here. Yes, good number of parents have participated, and they have successfully we have completed this program with the help of parents only. They brought different type of foods and they have shared how they prepared here. Yes, all the parents and we specially learned many. As a parent, I do didn't prepare those many items, but today I learned many, and from tomorrow onwards I am going to do all these at my home, and happy to share you all these, and thank you for giving this opportunity. Thank you.
నా పేరు నరసింహారావు. ఈ రోజున న్యూట్రి డీల్లో భాగంగా మేము మాస్టర్ చెఫ్ అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా పోషకాహారాలు, విటమిన్స్ ఎలాంటి ఇస్తే పిల్లలు ఎదుగుతారో అనేదానికి ద బెస్ట్గా ఇవాళ పేరెంట్స్ మాకు మంచి మంచి ఐటమ్స్ అన్నిటినీ పిల్లలకి చాలా విటమిన్స్ని, పోషకాహారాలని ఎలా ఇవ్వచ్చు పిల్లలకి అనేది ఇవాళ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా మాకు డాక్టర్ రవిబాబు నాయక్ గారు వచ్చారు. అలాగే మాకు జిల్లా నుండి AGM Venugopal sir and district coordinator Vinoda madam వచ్చారు. I'm very happy to today the parents are exchanging up that how to prepare that food, tasty food with the vitamins and minerals. So everybody is exchanging their views also. And thank you one and all, and mainly the parents and the students, and thank you our management also. Thank you one and all.
Kothagudem పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎస్కేటి గ్రూప్స్ వారి సాయి విభా సిల్వర్ జ్యువెలరీ షోరూం నూతనంగా ప్రారంభించామని తెలియజేస్తున్నాం. మగువల మనసు దోచే ఆభరణాల వేడుక, కొత్తగూడెం మహిళలకు సరికొత్త కానుక. పెరుగుతున్న బంగారం ధరలకు మన మగువల కోసం సరికొత్తగా silver jewellery, perfect design, perfect finishing, perfect price. మీరు కోరుకున్న వస్తువుపై ఎక్స్చేంజ్ లో 55% బైబ్యాక్ చేయబడును. విచ్చేయండి Sai Vibha jewellery, CMR shopping mall ప్రక్కన, Vidyanagar, Kothagudem. Cell number 8099999944.